V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number 9999954567.
దీన్ని బట్టి ధర్మరాజు గొప్ప యజ్ఞం చేయలేదని తెలిసింది అంటే పొరపాటు పడ్డట్టే. ఇందులో చెప్తున్న అంశం జాగ్రత్తగా పరిశీలించాలి, ఇందులోని సూక్ష్మాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ ఎంత కాదన్నా ఈ యజ్ఞం వల్ల ధర్మరాజు పవిత్రుడయ్యాడు, పాపం నుంచి కోల్పోయాడు. కానీ గొప్ప యజ్ఞం అంటే ఏమిటో దీనిలో చూపిస్తున్నాడు ఇక్కడ. ఇలాంటి యజ్ఞాలు అందరూ చేయలేదండి, కోటుకొకటి చేయొచ్చు. సంపద అంతా సంపాదించుకుని ఉంచుకుని తెచ్చుకుని చేయడం వేరే విషయం. కడుపుకి తనకు లేకున్నా తనకున్నది కేవలం ప్రీతిగా భగవదర్పణ బుద్ధితో సమర్పించడం అనేది ఆ సర్వత్యాగమైనటువంటి ఆ యజ్ఞము చాలా గొప్పది. అందుకే ధనము, ద్రవ్యము, అధికారము, పదవి ఇవి కాదయ్యా యజ్ఞమును కావలసినటువంటిది. అహంకారం ఏమాత్రం ప్రవేశించినా యజ్ఞము పూర్ణము కాదు, ఇది తెలుసుకోవాల్సింది. కనుకనే అహంకారం అనే దోషమున్నటువంటి యజ్ఞం ఎంత గొప్పగా చేసినా అది సంపూర్ణం అనిపించుకోదు. అది లేకుండా చేసినటువంటిది అల్పముగా చేసినట్టు కనబడినా అది మహాయజ్ఞం. కనుక యజ్ఞం అనగా ఏమిటో ఇక్కడ చాలా గొప్పగా చెప్పాడు. త్యాగమే యజ్ఞము, త్యాగం యొక్క స్థితి చూపించాడు. దీన్ని బట్టి యజ్ఞము అహంకారరహితంగా చెయ్యాలి, అది శ్రేష్టము. ఇప్పుడు ఇవి సద్గతులు ఇస్తే ఇవ్వవని కాదు, కానీ వీటన్నిటికంటే పూర్ణమైన యజ్ఞం అదే అని చెప్పడం భారతకారుడి ఉద్దేశమే కానీ ధర్మరాజుని నిందించమని చెప్పడం కాదు. ఇది తెలుసుకోవాల్సిన అంశం. ఎక్కడ ఏది అలా తెలుసుకోవాలో గ్రహించాలి. ఈ విధంగా ఎప్పుడైతే యజ్ఞం ముగిసిందో ఆడ తర్వాత ద్రౌపది, సుభద్ర మొదలైనటువంటి వార్లు ఏ విధంగా ఉన్నారు, ధర్మరాజు ఎలా ఉన్నాడో వర్ణిస్తున్నారు ఇక్కడ. ధర్మరాజు ఎల్లవేళలా పెద్దలపై గౌరవం కలిగి ఉన్నట్టని చాలా సనాతన ధర్మం తెలుసుకోవాలి. అక్కడున్న పెద్దలంటే విదురుడు, సంజయుడు, కృపాచార్యులు, ధృతరాష్ట్రుడు, వీరి పట్ల అపారమైన గౌరవం. ఏ పని చెయ్యబోతున్నా, ఏ విషయాన్ని తను చేయబోతున్నా ధృతరాష్ట్రుడి అభిప్రాయానికి ప్రాధాన్యమిచ్చి చేసేవట. చూడండి ఇక్కడ పెద్దల్ని గౌరవించడం అంతే. నీకు తెలియదు నాన్న ముసలాడు మా మూల కూర్చో అనకుండా ఎంత అద్భుతమైన అంశమో చూడండి ఇక్కడ. ధృతరాష్ట్రుని అభిప్రాయాలకు గౌరవిస్తూ విదుర, సంజయ, యుయుత్సువులు మొదలైన వాళ్ళని సంప్రదిస్తూ కృపాచార్యునితో మాట్లాడుతూ సత్కార్యములు చేసేవాడు. కుంతి కూడా గాంధారితో ఎల్లవేళలా ఆదర భావంతో ఉంది. ఇక్కడ నుంచి మానవ సంబంధాల గురించి చక్కగా తెలుసుకోవాలండి ఇక్కడ. అంతే కదా, ద్రౌపది, సుభద్ర వీళ్ళందరూ కూడా అత్తగారులను గౌరవిస్తూ ఉన్నారట. ఇవన్నీ వాళ్ళ యొక్క ప్రవర్తన చూసారా? ఎన్ని సంపదలున్నా చక్రవర్తులైనా ధర్మమునందు ఎలా నిబద్ధులై ఉన్నారో ఇక్కడ తెలుసుకోవాల్సింది. అంతేకాదు, వ్యాసుడు తరచూ వచ్చి ధృతరాష్ట్రుడికి పారమార్థిక విషయములు, మహాత్ముల చరిత్రలు చెప్తున్నాడు ఇక్కడ. అలా ఉన్నది. అంతేకాదు, ధర్మరాజు తాను ఏనాడు ధృతరాష్ట్రాదులకి మానసికంగా నొప్పించకుండా ప్రవర్తిస్తూ తన వారెవరి వల్ల కూడా నొప్పి కలగకుండా ఉండేలా ప్రవర్తిస్తున్నాడు. సచ్చరిత్రలంటే ఇవండి. అందుకే కృష్ణ పరమాత్మ వాళ్ళ వైపు ఉన్నాడు. పైగా ఆయన ఏ విహారయాత్రకైనా వెళతాను అంటే అన్ని ఏర్పాట్లు చేసి పెట్టేట. అద్భుతమైనటువంటి వాహనములు, పరిచారకులు, వంటవాళ్ళు, రక్షకులు వీళ్ళందరినీ ఏర్పాటు చేసి విహారయాత్రలకి వాడికి పంపించేవాడు, తీర్థయాత్రలకి, విహారయాత్రలకి.
అంతేకాకుండా దుర్యోధనుడు బ్రతుకున్నప్పుడు ఎన్ని రకాల భోగాలున్నాయో వాటి వేటికి లోటు లేకుండా ఉండడమే కాకుండా నతాం ప్రీతిం పరామాపా పుత్రేభ్య సకరుద్వహ యాం ప్రీతిం పాండుపుత్రేభ్య సదావాపనరాధిప. తనని దుర్యోధనాదులు హయాంలో కంటే ధర్మరాజ హయాంలోనే నేను చాలా తృప్తిగా ఉన్నాను అని ధృతరాష్ట్రుడు గాంధారి అనుకున్నట్టు. నీకేం కావాలి? ఎందుకంటే ఇలా మెప్పించడం మహా కష్టం అండి. ఎందుకంటే ఇంత మెప్పిస్తున్న మనస్సులో వ్యతిరేక దృష్టి ఉంటే ప్రతిదానికి వంకలు పెడతారు. అలాంటిది వంక దొరకకుండా చేస్తున్నాడు మహానుభావుడు ఇక్కడ. ఇవన్నీ గమనించవలసిన అంశములే, ప్రవర్తనలో ఎలా ఉండాలో అని. మయాచైవ భవద్భిశ్చ, ఈ విధంగా ఎల్లవేళలా ఉండడమే కాకుండా ఆమాత్యులతో అందరితో మయాచైవ భవద్భిశ్చ మాన్య ఏవ నరాధిప, నేనే కాదు మీరు కూడా ఆయన గౌరవించాలని మంత్రులతో చెప్పేవాడు. ధృతరాష్ట్రుడు మనం రాజుగా గౌరవించాలని చెప్పేవాడు, అలా చూసుకునేవట. అలా అయితే ఒక్క భీముడు మాత్రం సరిగ్గా ఉండేవాడు కట్ట. ఆయనకి మాత్రము ధృతరాష్ట్రుడిని ఎప్పుడు చూసినా వీడి వల్లే కదా ఇంత జరిగింది అని బాధ అలాగే ఉంటుంది. వీడి వల్ల మేము 13 ఏళ్ళు కటకటలాడాం, ఈ గుడ్డిరాజు వల్లే ద్రౌపది పరాభవింపబడింది, పరాభవిస్తున్నప్పుడు ఒక్కడిని అడ్డుకోలేదు, ఇతడే కింజిత కింజితం అని కూర్చున్నాడు, మర్చిపోకుండా పట్టుకున్నాడు మనస్సులో. ఈ విధంగా ఆయన మాత్రం ఉన్నట్ట. ఉండడమే కాకుండా ప్రవర్తనలో చూపిస్తున్నట్టు భీముడు. ఇది గమనించారు గాంధారి ధృతరాష్ట్రుడు. కానీ ఏమీ అనలేకపోతున్నారు. ఎందుకంటే స్వయం కృతాపరాధం అని ఎప్పటికప్పుడు అనుకుంటున్నారు. ఇక్కడ నుంచి ధృతరాష్ట్రుడు గాంధారి చరిత్ర గొప్పగా తెలుసుకోవాలండి. తప్పు చేయడం ఎవడైనా చేస్తాడు, దిద్దుకుంటున్న మహాత్ములనైనా పరిశీలించాలి. ఇక్కడ తెలుసుకోవాల్సింది. దీన్ని బట్టి ధృతరాష్ట్రుని రాజర్షిని ఎలా అంటారో తెలుస్తుంది. మనస్సులో ఇసుమంత కూడా వీళ్ళు అన్యాయంగా మా పిల్లల్ని చంపేశారనే భావం లేదురండి ఇద్దరికి. ఇది తెచ్చుకోవడం ఎంత కష్టమో ఆలోచించండి ఇక్కడ. రెండవది, భీముడు మనపై కోపంగా ఉన్నాడు, పనులు సరిగ్గా చేయట్లేదు, పైగా ఈ పని చేసి పెట్టు అని ఏదైనా ధర్మరాజు చెప్తే భీముడు ఆ పని చేసేవాడు కట్ట. పైగా ఎవరికైనా పరిచారకులకి చేయమంటే అది చెయ్యకుండా అడ్డుకునేవట. ఇది గమనించారు గాంధారి ధృతరాష్ట్రుడు. కానీ యుధిష్ఠిరునికి తెలియనిచ్చేవారు కట్ట. ఎంత సంస్కారం చూడండి. ఎవరైనా చెప్పబోయినా మీరు చెప్పొద్దనేవారట, అలా ఉండేవారట గాంధారి ధృతరాష్ట్రుడు. ఇది పరిస్థితి. కానీ వారిని మాట్లాడుతున్న పొట్టుకు మాటలు, సూటిపోటి మాటలు భీముడు మాట్లాడుతుంటే మనసు నొచ్చుకునేది. పైగా వయస్సులు పెద్దవండి, వీళ్ళవే దాదాపు 100 ఏళ్ళ దాకా వచ్చేస్తున్నాయి ధర్మరాజాదులవి. ఇంక ఇక్కడ ఎలా ఉంటుంది పరిస్థితి? ఆ పొట్టుకు మాటలు తట్టుకోలేకపోయారు పెద్ద వయస్సులో. పైగా ఒక్కొక్కసారి ధృతరాష్ట్రుడు వినేలాగా పక్క వాళ్లతో ఈ బాహువులతోనే నేను మొత్తం కురుపుత్రులందరినీ సంహరించాను అంటూ ఉన్నట్ట. అవన్నీ బాధ కలుగుతూ గాంధారి సర్వధర్మజ్ఞ పదములు ఎలా వాడేయండి. సర్వధర్మములు తీసిన గాంధారి తాన్యనీకాని శుశ్రువే తత పంచదశే వర్షే సమతీతే నరాధిప. మొత్తానికి ఇప్పుడు 15 ఏళ్ళు గడిచే మొత్తం. అంటే మహానుభావుడు పాలనకు వచ్చిన దగ్గర నుంచి 15 ఏళ్ళు గడిచేయండి. ఈ 15 ఏళ్ల పాటు ఉన్నటువంటి మహాత్ములు ఇప్పుడు ఈ మాటలకి ఒక్కసారి బాధపడ్డారట. రాజా నిర్వేద మాపేదే భీమ వాగ్బాణ పీడిత. భీమ వాగ్బాణ పీడితుడై నిర్వేదాన్ని పొందినటువంటి వాడు ఒక్కసారి నిర్ణయించుకుని అనుకున్నాడు, ఇంకా నేను ఈ రాజ్యం నుంచి బయలుదేరి వానప్రస్థానికి వెళ్ళిపోతాను, అడవులకు వెళ్ళిపోతాను. అప్పటి వరకు ఎలా బతికేరు ధృతరాష్ట్రుడు గాంధారి తెలుసుకోవాలండి. భోగములన్నీ అమర్చాడు కానీ యుధిష్ఠిరునికి కూడా తెలియకుండా వీరి జీవన విధానం ఎలా ఉన్నదంటే, ఇంతవరకు చాలా పాపములు చేశాం గనక పాపములకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి తపోజీవనాన్ని ఎంచుకున్నారు. ఇక్కడి నుంచి అతి ముఖ్యమైన అంశం తెలుసుకోవాలండి. భారతంలో తపోజీవనాన్ని ఎంచుకున్నారు. ఇది మనకు చూపిస్తున్నది. తపస్సుతో నేను చేసిన పాపములు దగ్ధమవ్వాలి అని బుద్ధి పుట్టి తపస్సుకు సిద్ధపడడం చాలా గొప్పదండి. మమ ఉపాత్త దురితక్షయార్థం అనడం సామాన్య విషయం కాదు. ధర్మ చతుర్విధ ఫలపురుషార్థిత్యర్థం, ఇతోధిక ఐశ్వర్యాభివృద్ధ్యర్థం, ప్రమోషన్ సిద్ధ్యర్థం, వాహన సిద్ధ్యర్థం అందరూ అంటారు. కానీ ఉపాత్త దురితక్షయార్థం అనాలంటే ఎంత సంస్కారం ఉండాలి. ఏదో పురోహితుడు అనిపిస్తాడు కనుక అంటున్నాం కానీ హృదయమానానం అదొక దౌర్భాగ్యం ఉంది. కానీ మహానుభావుడు మాత్రం చేసిన పాపములు పోవడానికి తపోజీవనాన్ని తీసుకుని ఎలా బ్రతికేడో చూడండి. రోజు మొత్తం మీద ఒక భాగంలో కేవలము ఒక గంజి వంటిది మాత్రమే తీసుకుంటూ నేలపై దర్భలు పరుచుకుని మృగచర్మం కప్పుకుని నిరంతరం కూర్చున్నా పడుకున్నా జపం చేసుకుంటూ ఉన్నాడు. భర్త ఎలా ఉన్నాడో గాంధారి అలాగే ఉన్నది. అంతేకాదు, ఈ విధంగా జీవించాను, తృప్తిగా ఉంది నాకు, ఇంకా మిగిలిన జీవితం అంతా ఈ విధంగానే నేను వెళ్ళాలి, ఇంక ఈ రాజ్యంలోనే ఉండను. పుత్రుల గురించి నాకేమీ వేదన లేదు, ఎందుకంటే యుద్ధంలో వెన్ను చూపకుండా మరణించారు పాపాత్ములైనప్పటికీ, ఒక్కదానికి వాళ్ళు పుణ్యలోకాలకు వెళ్తారు కనుక బాధ లేదు అని నిర్ణయించుకుని యుధిష్ఠిరుణ్ణి పిలిపించి, నీ పాలనలో అందరూ సుఖంగా ఉన్నారు, నేను కూడా ఎన్నో దానాలు చేశాను, సందేహం లేదు, ద్రౌపదికి అపకారం చేసిన దుష్టబుద్ధులందరూ నశించారు, అయిపోయింది చాలు. ఇంకా నేను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తాలు చేసుకుంటున్నాను కానీ అది రాజ్యంలో ఉండి చేసుకోవడం కాదయ్యా, ఏకాంతవాసానికి వెళ్ళిపోతాను, అదే అరణ్యాలకు పోయి నారచీరలు ధరిస్తాను. ఎంతకాలం ఈ జీవితం తింటూ తిరుగుతూ భోగాలను అనుభవిస్తూ ఇదేనా జీవిత గమ్యం పొందేదెప్పుడు, పరమార్థం పొందేదెప్పుడు? ఈ ఆలోచన రావాలండి. మహాభారతం ఇచ్చే ఒక అద్భుతమైన ఆలోచన ఇది, పరిశీలించండి ఇక్కడ. అందుకు నేను వాయుభక్షణ చేసుకుంటూ నిరాహారుణ్ణి తపస్సుకు సిద్ధిపడతాను, వెళతాను. ఇప్పటి వరకు నేను ఇలాగే జీవిస్తున్నానయ్యా ఈ పిండి తింటూ అనగానే యుధిష్ఠిరుడు ఒక్కసారి దుఃఖితుడే, నేను ఎంత నీచుణ్ణి, రాజ్య వ్యవహారంలో పడి మీకు అన్ని భోగములు సమకూడాలని అమర్చుతున్నానే కానీ మీరు పుచ్చుకుని జీవిస్తున్నారో లేదో నేను పరిశీలించలేదే, ఎంత పాపాత్ముణ్ణి, నన్ను క్షమించండి. ఒక పని చేయండి, మీ ఔరసపుత్రుడు మరొకడున్నాడు యుయుత్సుడు, ఆయనకి రాజ్యాన్ని అప్పగించేసి నేను మీతో పాటు వస్తాను, మనం వనవాసం చేద్దాం, నేను నీ అధీనంలో వాణ్ణయ్యా, వెళ్ళిపోదాం పదా అని అంటూ ఉంటే పైగా నాకు తపస్సు చేయాలని ఎన్నాళ్ళ నుంచో అనుకుంటున్నాను, కాబట్టి నేను వస్తాను అని చెప్పి అనగా ఒక్కసారి వీల్లేదయ్యా, నువ్వు రావడానికి వీల్లేదు, నువ్వు పాలన చేయాలి అంటూ పడిపెట్టాడు కింద ధృతరాష్ట్రుడు. ఎందుకంటే శరీరంలో సత్తువ లేదు, ఎక్కువ మాట్లాడలేకపోతున్నానంటూ పడిపెట్టా. వెంటనే ఏడుపు వచ్చింది. ఎలాంటి ధృతరాష్ట్రుడు, 10,000 ఏనుగులు బలము కలిగిన ధృతరాష్ట్రుడు తపస్సుతో అంత సృష్టించిపోయి ఆ విధంగా నిలబడి ఉన్నాడే అని వేదన కలిగి పట్టుకున్నట్టు పడిపోతున్నవాడిని పట్టుకోగానే ధృతరాష్ట్రుడు ధర్మరాజు హస్తస్పర్శతో శక్తి పుంజుకుని, నాయనా కదలలేకపోతున్నాను, అందుకే ఈ దశలో నేను వెళ్ళడమే మంచిదయ్యా అంటే ఈ దశలో నువ్వు వెళ్ళరాదు అన్నట్ట. అప్పుడు వ్యాసుడు అక్కడికి వచ్చి ధృతరాష్ట్రుడు చెప్పినట్టు చెయ్యి, ఇతడు వృద్ధుడయ్యాడు, చింతనకి అంతర్ముఖానికి కావలసిన పరిస్థితి ఏర్పాటు చేసుకోవాలి కనుక ఇతడు వెళ్ళని అని చెప్తే అప్పుడు యుధిష్ఠిరుడు అంగీకరించాడు. ఎప్పుడైతే అతడు బయలుదేరబోతూ ఉన్నాడో ఆ సమయంలో మొత్తం ప్రజల్ని పిలిపించట ఇతని నిర్ణయాన్ని తెలుసుకోవడానికి. ఎంత ప్రధానం చూడండి, ఎందుకంటే తాను ప్రజలకు జవాబుదారీ తర్వాత, అందుకు మొత్తం ప్రజాప్రతినిధుల్ని పిలిపించాడు. అప్పుడు తాను ప్రజలతో మాట్లాడుతున్నాడు, మీరు నాపై చాలా ప్రీతి చూపించారు, తప్పో ఒప్పో కానీ మా అబ్బాయి పాలనలో కూడా మీరు ఇదే ప్రేమను చూపించారు. ఇప్పుడు అత్యంత పవిత్రుడైన యుధిష్ఠిరుడు పాలనలోకి వచ్చాడు, మీకు చాలా బాగుంటుంది. మీ అందరి వద్ద అనుమతి తీసుకుని మీ ప్రేమ చేత కురువంశం అవిచ్ఛిన్నంగా పాలన చేస్తూ ఇప్పటిదాకా వచ్చింది. నేను ఇంకా వానప్రస్థానికి వెళుతూ ఉన్నాను, మీరు అనుమతించవలసింది అని. అయం చ కౌరవో రాజా కుంతీపుత్రో యుధిష్ఠిర సర్వైర్భవద్భిర్ద్రష్టవ్య సమేషు విషమేషు చ. మిమ్మల్ని అన్ని స్థితుల్లో కూడా ఇతను చక్కగా చూసుకుంటాడు, ఇంకా నేను బయలుదేరుతాను అని ఎప్పుడైతే ధృతరాష్ట్రుడు చెప్తున్నాడో వెంటనే ప్రజలందరి తరపున సాంబుడు అనేటువంటి వాడు వచ్చి మాట్లాడుతున్నాడు. ధృతరాష్ట్ర, అలా బాధపడికయ్యా, నువ్వు దుర్యోధనుడు మొదలైన నా కొడుకులు పాపాత్ములు, వాళ్ళ వల్ల ఇంత క్షయమైందని అంటున్నావు, కానీ నిజానికి ఇది దుర్యోధనుడు చేయలేదు, కర్ణుడు చేయలేదు, యుధిష్ఠిరుడు చేయలేదు, ఇదంతా కూడా దైవం అలా చేసింది. దైవమే చెయ్యకపోతే 18 రోజుల్లో 18 అక్షౌహిణుల సేన నాశనం అవడం సాధ్యమవుతుందా తెలుసుకో ఇక్కడ. అదొక దైవం, వీళ్ళందరూ తన నిమిత్త మాత్రలు. కాబట్టి నువ్వు అలా దుఃఖపడకు, మాటి మాటిగా తలంచుకుంటూ నువ్వు వేదనకు గురికాకు, నువ్వు పవిత్ర చరిత్రుడివి. ఇప్పుడు కూడా మహానుభావుడైనటువంటి ధర్మరాజు పాలన వచ్చింది కాబట్టి నువ్వు వనవాసానికి వెళ్లకుండా ఉండవయ్యా అని ప్రజలు అడిగేట. కాదు, నేను వెళ్ళి తీరాలి, ఇది వ్యాసుని ఆజ్ఞ అని చెప్పి ఆయన అంటూ వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకునే ముందు తన భవనంలో ఉంటూ విదురుని ద్వారా కబురు పంపించాడు ధృతరాష్ట్రుడు. ఏమనంటే, నేను ముహూర్తం పెట్టుకున్నానయ్యా వెళ్ళిపోవడానికి, కార్తీక పూర్ణిమకి వెళ్ళిపోతాను. ఈ వెళ్ళే లోపల భీష్ముడికి, ద్రోణుడికి, సోమదత్తుడికి, శల్యుడికి, నా కుమారులందరికీ శ్రాద్ధకర్మ చేసి వెళ్ళాలనుందయ్యా అన్నాడు. ఇక్కడ శ్రాద్ధములు రకరకాలు ఉంటాయండి, ఏదో ఏడాదికోసారి పెట్టేది కాదు, రకరకాలు ఉంటాయి ఇక్కడ. పైగా తాను వానప్రస్థానికి వెళ్ళినప్పుడు ఇంచుమించు బ్రాహ్మణుడికి సన్యాసం ఎలాగో క్షత్రియుడికి వానప్రస్థం అలాగా. అందుకే వెళ్ళిపోతున్నాడు గనక వీళ్ళకి నేను శ్రాద్ధాలు పెట్టుకెళ్ళిపోతాను, నువ్వు అంగీకరిస్తే సైంధవుడికి కూడా పెడతానన్నట్టండి. ఆ మాట ఎలాగా చెప్తున్నాడో చూడండి, పెట్టి వెళతాను. ఎందుకంటే ఇవి చాలా ప్రధానమైనవండి.